మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు అధ్యాయం ఇరవై ఎనిమిది. గోలకొండ. ప్రొద్దు గ్రుంకింది. పూజకు అందరం ఆచార్యుల గారింటికి వెళదాము, ఆయన ఇంతగా వచ్చి పిలిచి వెళ్ళారు అన్నారు చిదంబరరావు గారు. అందులో విశేషమేముందిలేండి, రోజూ వస్తూనే ఉన్నారుగా. అన్ని మాటలతో పాటు ఈ మాట కూడా అన్నారు. వారందరినీ పంపండి, మనమిద్దరము వెళదాం అన్నదమ్మ. అంతేననుకో, అయినా వెళ్ళవలసిన అవసరం ఉన్నదిగా అన్నారు చిదంబరరావు గారు. అవసరమేమిటి, వెళ్ళాలనుకుంటున్నాము అంతే. మా అమ్మ శబ్దమంజరి అనుకుంటూ లోపలికి వెళ్ళి, అందరూ ఒక పావుగంటలో లక్ష్మణాచార్యులు గారింటికి చేరండి అని అన్నపూర్ణమ్మ గారిని ఉద్దేశించి అన్నారు. అమ్మ మేడ మీదకు వెళ్ళి కూర్చున్నది. చిదంబరరావు గారు అందరినీ ఆచార్యుల గారింటికి పంపించి మేడ మీదకు తిరిగి వచ్చారు. రాగానే ఒక ముత్తైదువ కనిపించింది. ఆమె రోజారంగు చీర కాసిపోసి కట్టుకుని ఊదారంగు రవిక తొడుక్కున్నది. ముక్కుకు బులాకి, ముంగెర, చెవులకు నీలం బావిలీలు, పచ్చలు, చెంపస్వరాలు, జూకాలు, శిరమున తమలపాకు, మొవ్వరేకు కొప్పుగొలుసు, తిరుగుడు పువ్వు, పాపిటబొట్టు, రాగిడి, నాగరము, చంద్రవంక, చేతికి బాదుబందులు, కడియము, ముంజేతికి మురిడి గొలుసులు, పలక మురుగులు, మెడలో అడ్డిగలు, గజ్జెల పట్టెడ, జిగినీ గొలుసు, పలక సరిపట్టెడ, గుళ్ళకంటే కాసుల పేరు, పగడాల హారము, ముత్యాల హారము, చంద్రహారము, సూర్యహారము, నడుముకు వడ్డాణము, అన్ని వ్రేళ్లకు ఉంగరాలు, చేతికి బంగారపు గోట్లు, కాలికి అందెలు, కడియాలు, గొళ్ళెపు గొలుసులు, పావడాలు, తుమ్మకాయ బిళ్ళలు, మోకాలుకు జానెడు క్రింద నుంచి కాలుకు అంతా సొమ్ములతో, కాలివ్రేళ్లకు మట్టెలు, పిల్లివ్రేళ్లు, వివిధ ఆభరణాలతో ఆనాటి భాగ్యవంతుల ముత్తైదువ వలె నిమ్మపండు మేనిఛాయతో, నుదుట రక్తపు రంగులో రూపాయంత బొట్టుతో ఉన్న ఒక ముత్తైదువ కనిపించింది. ఆమెను చూడగానే వారి అన్న అత్తగారు మతుకుమల్లి ముత్తెమ్మగారనుకుని, మీరెప్పుడు వచ్చారు అంటూ దగ్గరకు వచ్చారు చిదంబరరావు గారు. అంతలోనే రూపం మారి వీరాసనం వేసుకుని జుట్టు విరబోసుకుని అభయహస్తంతో చేతిలో చెరకుగడ పట్టుకుని ఎడమకాలు కుడికాలు మీద వేసుకుని కిరీటధారిణి అయి ఫలానా అమ్మవారు అని గుర్తించలేకుండా ఒక లిప్తకాలం మాత్రమే దృశ్యమానయ్యి మళ్ళీ ఆ రూపము మారి జడకుప్పెలు, నాగరము, పరికిణీ చొక్కాలతో పది సంవత్సరాల బాలికే అయి శరీరమంతా సకలాభరణాలతో అలంకృతమై బాలా త్రిపుర సుందరి వలె ప్రత్యక్షమైంది. మరుక్షణంలోనే కన్యాకుమారి వలె, భ్రమరాంబ వలె, కనకదుర్గ వలె, జ్ఞానప్రసూన వలె బొడ్డు కూడా కోయబడక శరీరమంతా మాయను కప్పుకొని అప్పుడే మాతృగర్భం నుంచి వెలుగులోకి వచ్చిన పసికందువలే చింపిరిగుడ్డలతో, చేతిలో కర్రపులతో గొడ్లను కాచే పదేళ్ల కుర్రవాడు వలె, నెరిసిన గడ్డంతో కర్రపోటుతో గజగజ వణికే వృద్ధుడి వలె, లలాటాన విభూతి రేఖలతో, చేతిలో పంచాంగం, చెంబుతో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః అంటూ మామూలుగా భిక్షాటనకు వచ్చే పేద బ్రాహ్మణుని వలె, కోర్టులో మునసబుగారు వలె, పాకీదొడ్లో చిమ్మే వెంకన్న వలె, దొడ్లో చెట్లకు నీళ్లు పోసే వీరాస్వామి వలె, హత్య చేయబడిన తన స్నేహితుడు పొన్నూరు గోపాలరావు గారు వలె చిత్ర చిత్రంగా తెరమీద చిత్రాల వలె అమ్మ కనిపించింది. వెంటనే చిదంబరరావు గారు శరీరం జలధరించి నేత్రాలు విశాలం చేసి చూచారు. వెంటనే అమ్మ ఒకే ఆకృతిలో అనేకంగా కనిపించింది. చిదంబరరావు గారు కనులు మూసుకుని చేతులు ముకుళించారు. తమ వాకిట్లో ఉన్న కృష్ణుడి బొమ్మ వలె, కుగ్లర్ హాస్పిటల్ డాక్టర్ వలె, అక్కడ చిమ్మే మనిషి వలె కనిపించింది. ఆ వెంటనే పిఠాపురం తాలూకా చందుర్తి కరణంగారు బాలోపాసకులు అయిన పెమ్మరాజు సత్యనారాయణ గారు వలె కనిపించింది. విచిత్రమేమిటంటే వారిని చిదంబరరావు గారు అంతకు పూర్వం ఎరగరు. కాని ఆ కరణంగారు ఆ మరునాడే అక్కడికి వచ్చారు. తర్వాత లక్ష్మణాచార్యులు గారు చేస్తున్న క్రతువంతా కనిపించింది. శంకరాచార్యులు కనిపించారు. చివరకు ఎక్కడో నానా బాధలు పడుతూ ఒక ఇంట్లో సేవ చేస్తున్న స్త్రీ వలెను ఆ స్త్రీ పడే బాధలు అసంఖ్యాకంగా సినిమా తెర మీద బొమ్మల వలె కనిపించాయి. ఆ దుర్భరమైన బాధలన్నిటినీ ఓర్పుతో అనుభవించే స్త్రీని చూడగానే చిదంబరరావు గారి గుండెలు బరువెక్కి కన్నులు నీటి కుండలై, ఎవరీ సహనమూర్తి? ఈ చరిత్ర గతంలోనిదా, వర్తమానంలోనిదా, భవిష్యత్తులోనిదా అని ఆలోచించుకుంటూ సహనమనే దేవతను ఆరాధిస్తున్న తల్లి అని పెద్ద పెద్దగా కేకలు పెట్టి కనులు మూసుకొని క్రిందపడి ఉండగా సహజ సహనం అనే అక్షరాలు పెద్దవిగా బంగారపు రంగుతో వ్రాసి ఉన్నాయి. ఆ అక్షరాలు చూచి చిదంబరరావు గారు ఉలిక్కిపడ్డారు. ఆయన కనులు మూసుకున్నా ఆ అక్షరాలు కనిపిస్తూనే ఉన్నాయి. పైగా ఆ అక్షరాల క్రింద చొక్కా లేకుండా బొడ్డు క్రిందకు జారిపోయిన పరికిణాతో, చింపిరి జుట్టుతో, చీమిడితో అమ్మ పోలికన ఒక బాలిక కనిపించింది. ఆ అక్షరాలను, ఆ మూర్తిని అవలోకిస్తూ శరీరం మీద మనసు మీద అధికారం కోల్పోయి ఒక విధమైన పరవశ స్థితిలో ఉండిపోయారు చిదంబరరావు గారు. అమ్మ మెల్లగా అక్కడి నుండి లక్ష్మణాచార్యులు గారింటికి వెళ్ళింది. ఆ రాత్రి పన్నెండు గంటలకు అన్నపూర్ణమ్మ గారు ఇతరులు ఇంటికి బయలుదేరారు. అమ్మ మాత్రం ఆ రాత్రి అక్కడనే ఉండి ఉదయాననే వస్తానన్నది. ఇంటికి వచ్చి అందరూ ప్రసాదాలు ఎక్కువగా తిన్నారేమో మత్తుగా నిద్రపోయారు. అన్నపూర్ణమ్మగారు మాత్రం మేడ మీదకొచ్చింది. చిదంబరరావు గారు గాఢ సుషుప్తిలో ఉన్నారు. అన్నపూర్ణమ్మగారు వెనుదిరిగి క్రిందకు వెళ్ళబోతుండగా చిదంబరరావు గారు కదిలారు.
మేలుకున్న చిదంబర్రావు గారు నాసికా పుటాలకు మధురమైన మొగలిపువ్వు వాసన తగిలింది. ఆ వాసన ఆయన గుండెలపై నుండే ప్రసారితమవుతున్నది. ఏమిటి ఇక్కడ అనుకుంటూ గుండెలపైకి చేతిని పోనిచ్చారు. అక్కడ చేతికి మెత్తగా తగిలింది. ఉలిక్కిపడి దాన్ని క్రిందకు విసిరారు. అది సర్పం జరజరా ప్రాకుతున్నది. ఆయన గుండెలు అవిసిపోయి ముచ్చెమటలు పోశాయి. ఆ దృశ్యం చూచిన అన్నపూర్ణమ్మగారు గజగజలాడింది. ఇంటి చుట్టూ మంచి పూల చెట్లు ఉండటానా ఆ వాసనకు పాములు చేరుతున్నాయి అని అనుకుంటూ ఉండగా ఆ పాము అదృశ్యమైంది. అన్నపూర్ణమ్మగారు కాళ్ళు చేతులు కూడదీసుకుని చిదంబరరావు గారి దగ్గరకు వచ్చింది. స్వేదజలంతో తడిసిపోయిన చిదంబరరావు గారిలో ఎక్కడా చైతన్యం కనిపించకపోయేసరికి ఆయన సర్పదష్టులైనారేమోనని అన్నపూర్ణమ్మగారు భయవిహ్వలై శోకాలు పెట్టింది. వెంటనే చిదంబరరావు గారు భయపడవలసిన ప్రమాదమేమీ జరగలేదని సంజ్ఞ చేశారు. చిదంబరరావు గారు ఉలుకు పలుకు లేక పడుకున్నారు. పాము కరిచిందా? కరిస్తే తెలుగులో ఉండరు కదా. అయినా ఆ రంగమ్మ తల్లి పోయిన వేళా విశేషం ఎట్లాంటిదో, నట్టింట ప్రాణం పోయింది అని విసుక్కుంటూ అప్పుడప్పుడు శోకాలు పెడుతూ అన్నపూర్ణమ్మగారు చిదంబరరావు గారి దగ్గరనే కూర్చున్నది. చిదంబరరావు గారు మాటలు పెకిలించుకుని, ఏమిటి నీ నస? అమ్మాయి అనసూయ ఎక్కడా అని అడిగారు. రాత్రి లక్ష్మణాచార్యుల గారింటి వద్దనే పడుకున్నది. తర్వాత ఏమైందో తెలీదు. ఇప్పుడు తెల్లవారిందా? ఆ, తెల్లవార వచ్చింది, ఐదయింది చెప్పిందామె. అయితే అమ్మాయి రాత్రి ఇంటికి తిరిగి రాలేదా? రాలేదు, అక్కడనే ఉంటానన్నది. అయితే అసలు రాత్రి అక్కడికి ఎన్ని గంటలకు వచ్చింది? మేము రాబోయే ముందు పన్నెండు గంటలకు వచ్చింది. తాత మనవరాలు ఒకరిని వదిలిపెట్టి ఒకరు ఉంటారేమిటి? అవసరమైతే ఆమె ఉంచుతుంది అన్నారాయన. ఆమె అంటే ఎవరు? బాలా త్రిపుర సుందరా? చందలూరి మహాలక్ష్మమ్మ. ఎవరైనా ఆమెగా? ఎవరైనా ఆమెనంటే అందరూ ఒకటేనా మీ ఉద్దేశం? అంతలో లక్ష్మణాచార్యులు గారింటి వద్ద నుంచి అమ్మ వచ్చి వెనుకగా నిల్చుని, ఆ అందరూ ఒకటే అన్నది. అమ్మ మాట వినగానే చిదంబరరావు గారు ఉలిక్కిపడి లేచి నిల్చున్నారు. అన్నపూర్ణమ్మ గారికి ఆశ్చర్యం కంటే అసూయే కలిగి, ఇందాకటి నుంచి పిలిచినా పలకకపోతిరే, మనుమరాలు వచ్చేసరికి లేచి కూర్చున్నారే, ఏం మంత్రం వేసింది అని అడిగింది ముఖం చిట్లించి. అమ్మ చిదంబరరావు గారి చేయి పట్టుకుని, తెల్లవారింది లేవండి, ముఖాలు కడుక్కుందాము, పండుగ అన్నది. అన్నపూర్ణమ్మగారు మేడదిగి క్రిందకు వెళ్ళింది. తాతగారు ఏమిటి చాలా నీరసంగా ఉన్నారే? పాపం లక్ష్మణాచార్యులు గారు పిలిస్తే వెళ్ళి రాకూడదు? మనకేమీ ప్లీడర్లమని ఇంత గర్వం అన్నదమ్మ.
చిదంబరరావు గారు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ, నీవు వెండికొండవా బంగారు కొండవా అని అడిగారు. అవేవీ కాదు, నేను గోల్కొండను. చిదంబరరావు గారు ఆశ్చర్యచకితులవుతుంటే గోల కొండను అని అమ్మే వివరించింది. చిదంబరరావు గారు భకాలుమన్నారు. కొన్ని క్షణాలాగి ఆయన అమ్మను అడిగారు, అమ్మా, ఆ గదిలో ఆత్మబోధ అనే గ్రంథం ఉన్నది, కొంతవరకు వ్రాశాను, మిగతా నీవు చెప్పమ్మా, నేను వ్రాస్తాను. తాతగారు పాచినోటితో ప్రొద్దున్నే పరిహాసమాడుతున్నారే, నాకేమైనా చదువా చట్టుబండలా, నన్ను చూస్తే మీకు భలే హాస్యంగా ఉన్నది అంటూ అమ్మ మనోహరంగా నవ్వుతుంటే చిదంబరరావు గారు మాత్రం గంభీర వదనంతో వినమ్రులై అమ్మ ముఖం వంక చూచారు. రాత్రి జరిగినదంతా స్మృతికి వచ్చి ఒక స్వప్నం వలె తోచింది. ఒక క్షణంలో అదంతా అమ్మ ప్రేరణే అనిపించింది, మరుక్షణంలో కాదేమో అనిపించింది. శంకాకులమైన మనసుతో, అమ్మా, నా తల, మనస్సు, శరీరము ఏదో తేలిక పడ్డట్టు అనిపిస్తున్నది. నాకీ రాత్రి కనబడినదంతా ఏమిటమ్మా అని అడిగారు. మీకు కనబడినది నాకేం తెలుస్తుంది? నేను ఆచార్యులు గారింటికి వెళ్ళాను. మనమిద్దరం పోదామన్నావు, వాళ్లను పంపించాను. మేడ మీదకు వెళ్ళాం. ఎందుకో ఈ జరిగినదంతా నీ వల్లనే అనిపించడం లేదు, లోగడ నాకున్నవి కనబడడంతో. అంటే అవి ఏమిటి అడిగిందమ్మ. చిదంబరరావు గారు కొన్ని క్షణాలు మౌనంగా ఉండి ఒకసారి తల పంకించి గొంతు సవరించుకొని, పొన్నూరు గోపాలరావు గారు కనపడ్డారు. అది బాగానే ఉన్నది. చంపిన వాళ్ళు కూడా కనపడ్డారు. లోగడనే నాకు వారిపై అనుమానం ఉన్నది. కానీ చూడని విషయం ఎందుకనాలి అని సందేహంతో ఊరుకున్నాను. నాకు వితంతు వివాహాలంటే ఇష్టం. ఆ రోజుల్లో నేనే కొన్ని చేశాను. కందుకూరి వీరేశలింగం పంతులు గారు బాపట్ల వస్తే మన ఇంటిలోనే విడిది. ఈ విషయంలో కొందరు పెద్దలు నన్ను వెలిపెట్టారు. ఏ బావికి మంచినీళ్లకు కూడా రానిచ్చేవారు కాదు. మనకెవరైనా నీళ్లు పోస్తే వారికి కూడా శిక్షే. మీ అత్తయ్యకు ఇది అవమానమై దుర్భరమై హిస్టీరియాకు కారణమైంది. గోపాలరావు గారి హత్య విషయంలో అందరికీ తెలిసిందే, పదునెనిమిది నెలలు జైలు శిక్ష అనుభవించాను. మళ్ళీ వచ్చాను గనక సరిపోయింది. లేకపోతే నాతో పాటు మూడు కుటుంబాలు హతమైపోయేవి. ఆ రోజుల్లో ఏ శక్తి కాపాడిందో ఆ శక్తే ఈనాటికి కాపాడుతూనే ఉన్నది. ఎల్లుండి ఇల్లు పగలగొట్టించాలని మీ అత్తయ్య గోల పెడుతున్నది. ఇంటికేవో దోషాలున్నాయని, అందువల్లనే బిడ్డలు బ్రతకటం లేదని, ఎంత డబ్బు సంపాదించినా నిలవకుండా పోతున్నదని.
ఈ కారణాలు ఆధారం చేసుకుని మీ అత్తయ్య కనిపించిన వారినెల్లా సలహా అడుగుతున్నది. కర్లపాలెం బుచ్చయ్య గారు కలసం పెట్టించి నవరాత్రి పూజలు ఏర్పాటు చేశారు. ఆ కేసు నడిచే రోజుల్లో రోజు నాలుగు వందల మందికి భోజనాలు, పూజ చేయించేవారు. తర్వాత పెమ్మరాజు సత్యనారాయణ గారు శ్రీచక్రం వేసి ఇచ్చారు. చివరకు లక్ష్మణాచార్యులు గారు కొంపనే ఊడబీకమన్నారు. మీ అత్తయ్య పోరు పడలేక ఇల్లు పడగొట్టేందుకు ఎల్లుండి సుముహూర్తం నిశ్చయించుకున్నాను. కానీ ఎందువల్లనో తెల్లవారుజాము నుంచి వద్దనిపిస్తున్నది అన్నారు. ఎందువల్ల? ఏమీ తెలియనట్లు అమ్మ అమాయకంగా అడిగింది. ఇది సమస్య అయి పది రోజుల నుంచి వేధిస్తూనే ఉన్నది. ఎక్కడ కూర్చున్నా ఎక్కడ నిల్చున్నా ఇదే ఆలోచిస్తూ ఉన్నాను. కలలో నా ఆలోచనలన్నీ ఆకృతి ధరించాయి. అయినా అది కలగా తోచడం లేదు. చివరకు సహనమనే అక్షరాలు కనిపించాయి. అది పగలగొట్టడానికి సహనమో, పగలగొట్టకుండా ఉండటానికి సహనమో అర్థం కావటం లేదు. సహనమనేనా మీకు కనిపించింది? అమ్మ ఖండించింది. అంతేనంటారా? గట్టిగా చెప్పండి ముమ్మాటికి. ఆ అంతే అంటూ అమ్మ కళ్ళలోకి చూచారు. మరి ఆ కళ్ళల్లో మళ్ళీ ఏమి అవలోకించారో? మర్చిపోయినా సహనశ్రీ అనే కనిపించింది అంటూ ఉండగా ఆయన ముఖం ఎర్రబడ్డది. అంటే ఆ సహనశ్రీ మన అత్తయ్యనా? పగలగొట్టించకపోయినా ఓర్చుకుంటుందనా అని అడిగిందమ్మ చిదంబరరావు గారిని మార్గం తప్పించే ప్రయత్నంలో. అదే అయితే నాకు కావలసిందేమున్నది అన్నారాయన. ఇవన్నీ మీ ఆలోచనలకు సంబంధించిన దర్శనాలే. అయితే ఇంకా నాలుగు రోజులు చూడండి. కలలకు మనస్సే ప్రధానమంటారుగా అన్నారాయన. మేడ మీదకు మెలకువతో వచ్చారా, నిద్రలో వచ్చారా? అవన్నీ నిద్రలో చూచినట్లుగా ఉన్నది. అవన్నీ అంటున్నావు, నేను చెప్పినవి రెండేగా. నాకు కనిపించినవి నీకు తెలుసా? తెలుసు. ఎట్లా? మీరు చెబితేనే విన్నాను. నేను చెప్పలేదే. ఎట్లాగో తెలుసులేండి. నీకేమైనా భాగమున్నదా ఏమిటి ఇందులో? భాగమేమున్నది? ఇదేమైనా వ్యాపారమా? నిజంగా అనుభవించిన దానిని మీరు కల అని ఎట్లా అనుకుంటున్నారో అట్లాగే నేను మీరు చెప్తే తెలిసింది అన్నాను. నాకేమీ అర్థం కావటం లేదు అన్నారు చిదంబరరావు గారు. అర్థం కాకపోతే పర్వాలేదు, కానీ ఇల్లు మాత్రం అనవసరంగా పగలగొట్టించకండి, సరేనా? చిదంబరరావు గారు కనులు మూసుకుని ఒకసారి ఆకాశంలోకి చూచి కనులు తెరిచి అమ్మ ముఖంలోకి చూస్తూ, సరేనమ్మా, మీ అత్తయ్య ఎంత గందరగోళం చేసినా ఇక పగలగొట్టనమ్మా. మరి ఈ ఇంట్లో బిడ్డలు బ్రతకరనే వాదు వచ్చింది కదా. ఏనాటికైనా ఆ వాదు పోతుందేమోలేండి, బ్రతికే పిల్లలు ఉంటారేమో. ఇంతకు ఆ కనిపించిన మూర్తి ఎవరిదనిపిస్తున్నది?
ఏమోనమ్మా, నీవేనేమో. అన్నపూర్ణమ్మగారు వస్తూనే, ఎంత ప్రొద్దెక్కిందో చూచారా, తొమ్మిది దాటింది, ఇంతవరకు ముఖాలు కూడా కడగలేదు, కాఫీలు కూడా అక్కర్లేదా, ఏమి ఆలోచన అని కేకలేసింది. అన్నపూర్ణమ్మగారి కేకలు పూర్తి కాకమునుపే అమ్మ క్రిందికి దిగింది. అమ్మ వెంటనే చిదంబరరావు గారు కూడా దిగివచ్చారు. అమ్మ ముఖం కడుక్కుని బాదం చెట్టు క్రింద ఆడుకుంటూ ఉన్నది. అందరూ కాఫీలు త్రాగారు. అంతలో పది రోజుల నాడెక్కడికో వెళ్ళిన రాఘవరావు మామయ్య వచ్చాడు. అమ్మ గబగబా రాఘవరావు మామయ్య దగ్గరకు వెళ్ళి, మనం తిరువళ్ళూరు వెళ్ళాలి, నీ మొక్కుబడి తీర్చేందుకు, ఎక్కడికి మళ్ళీ వెళ్ళకు అని చెప్పింది. నాకీ నమ్మకాలు లేవు అన్నారు రాఘవరావు మామయ్య. నీకు నమ్మకాలు లేకపోతే నీవు మొక్కుకోకు. నాన్న అమ్మ వాళ్ల కోసం మొక్కుకున్నారు, నీవు నీ పిల్లల కోసం మొక్కుకోకుండా ఉందువుగాని. పంచమి నాడే ప్రయాణం అన్నయ్య, పోనీ నీకిష్టం లేకపోతే మానేసెయ్యి. ఇవాళే అమావాస్య, ఈరోజు నీవే అందరికీ బెల్లం పంచెయ్యి స్వామి పేరుతో అని అమ్మ చెప్తూ ఉండగానే సీతాపతి తాతగారు వచ్చి, ఎట్లాగైనా పోక తప్పదు అన్నారు. ఆ మాట విని ఏమీ సమాధానం చెప్పకుండానే రాఘవరావు మామయ్య ఎక్కడికో వెళ్ళిపోయాడు. అందరూ భోజనాలు చేసి సహస్రదీపాలు వెలిగించి ఆనందంగా ఉండగా చెప్పకుండా ఎక్కడికో వెళ్ళిన మామయ్య తిరిగి వచ్చి వాళ్ల ఆనందంలో తను కూడా పాలు పంచుకున్నాడు. అధ్యాయం ఇరవై ఎనిమిది గోలకొండ సమాప్తం. జయహో మాతా.